హల్లెలూయా. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవునికి మహిమ కలుగునుగాక. గత పగలు రాత్రి కాచి కాపాడి ఈ మంచి ఉదయకాల సమయమందు ప్రభును స్తుతించినట్లుగా మనల్ని లేవనెత్తినందుకు దేవునికి స్తోత్రం కలుగునుగాక. పరిశుద్ధ గ్రంథంలో నుండి దేవుని వాక్యం చదువుకుని వాక్యముతో మన హృదయం నింపుకుందాం. స్తుతియాగమర్పించి ప్రభుని ఘనపరుద్దాం. ప్రార్థించి దినమంతటిని కాపాడమని కోరుకుందాం. దేవునికి స్తోత్రం కలుగునుగాక. పరిశుద్ధ గ్రంథంలో నుండి కీర్తన గ్రంథం 62వ అధ్యాయం చదువుకుందాం. నాతో ఏకీభవించండి. నా ప్రాణము దేవుని నమ్ముకొని మౌనముగా ఉన్నది. ఆయన వలన నాకు రక్షణ కలుగును. ఆయనే నాకు ఆశ్రయదుర్గము, ఆయనే నా రక్షణ కర్త, ఎత్తైన నా కోట ఆయనే. నేను అంతగా కదలింపబడను. ఎన్నాళ్ళు మీరు ఒకనిపై పడుదురు? ఒరుగుచున్న గోడను పడబోవు కంచెను ఒకడు పడద్రోయినట్లు మీరందరూ ఎన్నాళ్ళు ఒకని పడద్రోయ చూచుదురు? అతని ఔన్నత్యము నుండి అతని పడద్రోయుటకే వారు ఆలోచించుదురు. అబద్ధమాడుట వారికి సంతోషము. వారు తమ నోటితో శుభవచనములు పలుకుచు అంతరంగములో దూషించుదురు. నా ప్రాణమా, దేవుని నమ్ముకొని మౌనముగా ఉండుము. ఆయన వలననే నాకు నిరీక్షణ కలుగుచున్నది. ఆయనే నా ఆశ్రయదుర్గము, నా రక్షణాధారము, నా ఎత్తైన కోట ఆయనే, నేను కదిలింపబడను. నా రక్షణకు నా మహిమకు దేవుడే ఆధారము. నా బలమైన ఆశ్రయదుర్గము, నా ఆశ్రయము దేవుని యందే ఉన్నది. జనులారా, ఎల్లప్పుడూ ఆయన యందు నమ్మికించుడి. ఆయన సన్నిధిని మీ హృదయములు కుమ్మరించుడి. దేవుడే మనకు ఆశ్రయము. అల్పులైన వారు వట్టు ఊపిరి అయి ఉన్నారు. ఘనులైన వారు మాయాస్వరూపులు. త్రాసులో వారందరూ తేలిపోవుదురు. వట్టి ఊపిరి కన్నా అలకనగా ఉన్నారు. బలాత్కారమందు నమ్మిక ఉంచకుడి. దోచుకొనుట చేత గర్వపడకుడి. ధనము హెచ్చినను దానిని లక్ష్యపెట్టకుడి. బలము తనదని ఒకమారు దేవుడు సెలవిచ్చెను. రెండు మార్లు ఆ మాట నాకు వినబడెను. ప్రభువా, మనుషులకందరికీ వారి వారి క్రియల చొప్పున నీవే ప్రతిఫలం ఇచ్చుచున్నావు. దేవునికి స్తోత్రం. దావీదు క్లిష్ట పరిస్థితులు తారుమారుగా ఉన్నప్పుడు, పరిస్థితులు అయోమయ పరిస్థితిలో ఉన్నప్పుడు దేవునిపై ఆధారపడి ఎలా ముందుకు సాగాడో ఈ వాక్య భాగంలో చూడగలం. దేవునిపైన మనం ఎలా ఆధారపడాలో, నిందించి తరిమేవారు, మన గురించి వ్యతిరేక మాటలు మాట్లాడిన వారిని ఎలా అధిగమించాలో ఈ వాక్య భాగంలో మనం నేర్చుకోవాలి. అభివృద్ధి ఆశీర్వాదములతో వర్ధిల్లుటకు, ప్రతి పరిస్థితిలో ప్రభు యొక్క మాటలను బట్టి బలపరచబడుటకు, శ్రేష్టమైన భక్తి జీవితంలో క్రిందికి వేరు తన్ని మీదికి ఎదిగి ఫలించుటకు కృప కలుగునుగాక. అల్పులైన వారు వట్టి ఊపిరి అయి ఉన్నారు. ఘనులైన మాయాస్వరూపులు వట్టి ఊపిరి కన్నా అలకనగా ఉన్నారు. ధనవంతులు, అధికారులు, స్నేహితులు విరోధులుగా మారి కీడు చేయజూచుచున్నారు. అటువంటి వారిని చూసినప్పుడు, కీడు జరుగుతుందని ఎరిగినప్పుడు, డబ్బుకు మనుషులు అమ్ముడుపోయినప్పుడు, ఏదో ఒక కుట్రలు కుయుక్తులు కలుగుతున్నాయి అని ఎరిగినప్పుడు, వాటి విషయమై ఆలోచించినప్పుడు భయపడక ప్రభు ఉన్నాడు, తీర్పు తీర్చువాడై ఉన్నాడు, ప్రభు న్యాయం చేస్తాడు అనే విశ్వాసం కలిగి ఉండాలన్నదే దావీదు ఆలోచన. చాలామంది కఠిన పరిస్థితులలో దేవుని వైపు చూస్తున్నప్పుడు దావీదును హేళన చేశారు. అయినా దావీదు మనుష్యులను ఆశ్రయించుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు అని దేవుని మీద ఆనుకొనుటయే దావీదు చేసిన పని. నా ప్రాణము దేవుని నమ్ముకొని మౌనముగా ఉన్నది. నా ప్రాణము దేవుని నమ్ముకొని మౌనముగా ఉండును. ఆయన వలననే నాకు నిరీక్షణ కలుగుచున్నది. నా బలమైన ఆశ్రయదుర్గము, నా రక్షణకు నా మహిమకు దేవుడే ఆధారము. ప్రజలందరూ ఎల్లప్పుడూ ఆయన యందు నమ్మిక ఉంచవలెను. ప్రజలందరూ ఆయన సన్నిధిని వారి హృదయములను కుమ్మరించు కొనవలెను. దేవుడు మనకు ఆశ్రయము. నీళ్లు కుమ్మరించినట్లు హృదయమును కుమ్మరించి దేవుడే కృపచూపును అని పరిస్థితిని దేవునికే అప్పగించుదుముగాక. స్తుతియాగం అర్పించి ప్రభును ఘనపరుద్దాం. స్తుతియాగమప్పుడు నాతో కూడా ఏకీభవించండి. ఆది నుండి పరిశుద్ధ ప్రవక్తల నోట పలికించిన దేవా యేసయానికి స్తోత్రం. అంత్యదినమున లేవనెత్తే దేవుడవు దేవా యేసయానికి స్తోత్రం. అంత్యదినమును రప్పించే దేవుడవు దేవా యేసయానికి స్తోత్రం. ఆశ్చర్యకరమైన శాసనములు గల దేవుడవు దేవా యేసయానికి స్తోత్రం. ఆశ్చర్యపరచు ప్రత్యుత్తరం ఇచ్చు దేవుడవు దేవా యేసయానికి స్తోత్రం. అరణ్యమునకు తీసుకొని పోయి ప్రేమగా మాటలాడు దేవుడవు దేవా యేసయానికి స్తోత్రం. అరణ్యములో 40 సంవత్సరములు వంటి మీది వస్త్రాలను పాతగిలి పోనీయని దేవా యేసయానికి స్తోత్రం. ఆకాశమునకెక్కి మరలా దిగిన దేవా యేసయానికి స్తోత్రం. ఆకాశమును కంపింపజేయు దేవా యేసయానికి స్తోత్రం. అబద్ధపు క్రీస్తులను గూర్చి హెచ్చరించిన దేవా యేసయానికి స్తోత్రం. అబద్ధపు ప్రవక్తలను గూర్చి హెచ్చరించిన దేవా యేసయానికి స్తోత్రం. ఆయుధశాలను తెరచే దేవుడవు దేవా యేసయానికి స్తోత్రం. ఆయుధములను వెలుపలికి తెచ్చే దేవుడవు దేవా యేసయానికి స్తోత్రం. అగ్నిజ్వాలలో గద్దించే దేవా యేసయానికి స్తోత్రం. అగ్ని రూపంగా వచ్చు దేవా యేసయానికి స్తోత్రం. అగ్రాసనముపై నుండి దిగి వచ్చిన దేవా యేసయానికి స్తోత్రం. అగ్రపీఠాలను కోరుకొను వారిని శిక్షించే దేవా యేసయానికి స్తోత్రం. అంతరింద్రియములను కలుగజేసిన దేవా యేసయానికి స్తోత్రం. ఆత్మలో పాలు దయచేసిన దేవా యేసయానికి స్తోత్రం. ఆత్మ సంబంధమైన మందిరముగా మమ్మను కట్టే దేవా యేసయానికి స్తోత్రం. ఆత్మ సంబంధమైన బలులు అర్పింపజేయు దేవా యేసయానికి స్తోత్రం. అక్షయమైన స్వాస్థ్యమునిచ్చే దేవా యేసయానికి స్తోత్రం. అక్షయ బీజం నుండి పుట్టించిన దేవా యేసయానికి స్తోత్రం. ఆది నుండి పరిశుద్ధ ప్రవక్తల నోట పలికించిన దేవా యేసయానికి స్తోత్రం. ఆకాశ దిగంతముల నుండి సమకూర్చి రప్పించే దేవా యేసయానికి స్తోత్రం. ఆకలిగొన్న దేవా యేసయానికి స్తోత్రం. ఆకలి గొనిన వారికి ఆహారం దయచేయు దేవా యేసయానికి స్తోత్రం. అడుగు వాటి కంటే అత్యధికముగా దయచేసే దేవా యేసయానికి స్తోత్రం, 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 స్తోత్రం. పరిశుద్ధ దేవానికి స్తుతియాగం అర్పించుటకు కృప చూపిన దేవునికి స్తోత్రం కలుగునుగాక. మన స్తుతియాగం అంగీకరించి మన మార్గము సరళము చేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థనలో కూడా నాతో ఏకీభవించండి. నా రక్షణకు నా మహిమకు దేవుడే ఆధారము, నా బలమైన ఆశ్రయదుర్గము, నా ఆశ్రయము దేవుని యందే ఉన్నది. నా ప్రాణము దేవుని నమ్ముకొని మౌనముగా ఉండవలెను. నా కోట ఆయనే, నేను అంతగా కదిలింపబడను అని స్తుతిస్తూ నిన్ను వెంబడిస్తున్నాము దేవానికి స్తోత్రం. దావీదు వలె నిన్ను ఘనపరచుటకు మాకిచ్చిన యోగ్యతను బట్టి నీకు స్తోత్రం, స్తోత్రం ప్రభువా, స్తోత్రం. దేవా యేసయ్యా, ప్రతి పరిస్థితిలో నిన్నే ఘనపరుస్తున్నాము ప్రభువా. దేవా, మాకు వ్యతిరేకంగా మాట్లాడి మమ్మను పడద్రోయుటకు వారు యోచించుచున్నారు. దేవా, అబద్ధపు మాటలు వారికి సంతోషం. వారు తమ నోటితో శుభవచనములు పలుకుచు అంతరంగంలో దూషించుదురు దేవా. అటువంటి మనుష్యుల మధ్యలో మేమున్నాము దేవా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. మమ్మల్ని కనికరించి చూడుము దేవా. నీ వలననే మాకు నిరీక్షణ కలుగుచున్నది. ఎల్లప్పుడూ నీ యందు నమ్మిక ఉంచి నిన్ను ఘనపరిచెదము దేవా. యేసయ్యానికి స్తోత్రం, స్తోత్రం, హల్లెలూయా, స్తోత్రం తండ్రి. నీ పాద సన్నిధిలో మా హృదయములు కుమ్మరించుకొందుము దేవా. ప్రభువానికి స్తోత్రం. ప్రభువా, మనుషులందరికీ వారి వారి క్రియల చొప్పున నీవే ప్రతిఫలమిచ్చివాడవు దేవా. మాకు కృప కలుగునుగాక. దైవ కార్యములందు ఆసక్తి కలిగి ఉందుముగాక. బీద విధవరాలి కానుకను చూచిన దేవా, మమ్మును చూడుము దేవా. నీకు స్తోత్రం, స్తోత్రం తండ్రి. తండ్రి, ఏ మేలైనా అది నీ దగ్గర నుండే మాకు అనుగ్రహించుము దేవా. నీకు స్తోత్రం, స్తోత్రం తండ్రి. దేవా, ఇబ్బందులలో, ఇరుకులలో, భయములలో, అపాయములో తండ్రి దావీదు నిన్ను ఆశ్రయించాడు దేవా. యెహోవా తమకు దేవుడుగా గల జనులు ధన్యులు అని వాక్యము సెలవిస్తుంది దేవా. మా పాలు స్వాస్థ్యముగా నా తండ్రి, నా తండ్రి మీకు స్తోత్రం, స్తోత్రం. మా ధననిధిగా, మా ఐశ్వర్యముగా, మాకు చాలిన దేవుడుగా ఉండుము దేవానికి స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. నిన్ను నమ్మిన వారు సిగ్గుపడరు, అవమానము చెందరు, పడిపోరు దేవా. నీవు ఆశీర్వదించి దీవించుము. నిశ్చయంగా దీవించువాడవని నిన్ను స్తుతిస్తున్నాము దేవా. పరిశుద్ధుడవైన దేవా, నిన్ను ఘనపరుస్తున్నాము దేవా. అనుదినము వాక్యమును బట్టి నీవు మాట్లాడిన మాటలు విని పరిశుద్ధతలో నా తండ్రి హృదయంలో నింపుకుని ఆత్మలో బలం పొందుటకు కృపచూపుము. ఈ ప్రార్థనలో ఏకీభిస్తున్న వారిని కనికరించుము దేవా. ఆధారమైన దేవుడిగా మీరుండి సహాయం చేయండి ప్రభువా. ఈ వాక్య భాగంలో ఉన్న ప్రతి వాగ్దానమును నీ ప్రజల జీవితంలో నెరవేర్చుము దేవా. కఠిన పరిస్థితుల మధ్యలో మౌనముగా నీ సన్నిధిలో కుమ్మరించుకుని కనిపెట్టుటకు, కలవరముతో నిండినప్పుడు భారమంతటిని నీ పాదం లేదు కుమ్మరించి తేలికైన హృదయములతో సమాధానము కలిగి నీ తోడు కలిగి నిన్ను మహిమపరచుటకు కృపచూపుము దేవా. దేవానికి స్తోత్రం. యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమెన్. పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడునుగాక, నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తం పరలోకమందు నెరవేర్చున్నట్లు భూమి యందును నెరవేర్చబడునుగాక. మా అనుదిన ఆహారం నేడు మాకు దయచేయము. మా రుణస్తులను మేము క్షమించి ఉన్న ప్రకారం మా రుణములను క్షమించుము. మమ్మను శోధనలోనికి తేక దుష్టు నుండి తప్పించుము. రాజ్యము, శక్తియు, మహిమయు నిరంతరము నీవై ఉన్నవి తండ్రి. Amen, amen, amen. యెహోవా మీకు తోడై ఉండునుగాక. ఆమెన్.